Parvathipuram Manyam జిల్లాలోని మారుమూల ప్రాంతాలకు అంబులెన్సులు వెళ్లేలా చేయడమే తమ ధ్యేయమని కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. గిరిజన ప్రాంతాలకు డోలీ మూతలు లేకుండా కృషి చేస్తామన్నారు. తాడికొండ జలపాతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. రోడ్డు సౌకర్యం లేని రెండు వందల అరవై నాలుగు గ్రామాలకు నిధుల లభ్యతను బట్టి దశలవారీగా రోడ్లు వేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు చెప్పారు.
గ్రామస్థాయి సిబ్బంది ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది చెక్ చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ డోలీ వాడేటువంటి రోడ్లని వాటికి ఒక పరిష్కారం చూపాలి అనేటువంటిది ఒక తక్షణంగా నిర్ణయం తీసుకుని నిన్న ఒక మీటింగ్ పెట్టాం. ఇంజనీరింగ్ శాఖ నుంచి, అదేవిధంగా ఈ డ్వామా డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇన్స్పెక్షన్కి పంపించాం. ఎక్కడెక్కడ మనకున్న రెండు వందల అరవై నాలుగు డోలీ రోడ్లని కూడా ఇన్స్పెక్ట్ చేసి ఇమ్మీడియట్గా ఒక అంబులెన్స్ వాళ్ళ గ్రామానికి వెళ్ళడం అనేది తక్షణ కర్తవ్యం. పూర్తి స్థాయిలో బీటీ రోడ్లు తీసుకెళ్లడం అనేది ఆ లాంగ్ టర్మ్ గోల్ అయినప్పటికీ కూడా ఫండ్స్ వచ్చిన కొద్దీ వాటిని అన్ని కూడా వేసుకుంటూ వెళ్తాం, ఆ ఫండ్స్ అవైలబిలిటీని బట్టి. కానీ ఇమ్మీడియట్ అయితే ఒక టాస్క్ అనుకున్నది ఏంటంటే మా ప్రయత్నంలో భాగంగా ఇన్స్టెంట్గా ముందు అంబులెన్స్ అయితే ప్రతి గ్రామానికి వెళ్ళాలి, దానికి మనం ఏం చేయగలం అనేటువంటిది ఒక వర్క్ చేస్తున్నాం మేము. అందులో భాగంగానే రెండు వందల అరవై నాలుగు రోడ్లని కూడా ఇన్స్పెక్షన్ ఫస్ట్ టైం ఫుల్ షేప్లో ఇన్స్పెక్ట్ చేసుకురమ్మని చెప్పి పంపించాం. అందులో భాగంగా ఈరోజు మేము కూడా తాడికొండ నుంచి పైన ఉన్నటువంటి మూడు గ్రామాలకి ఉన్నటువంటి ఒక డోలీ రోడ్ని మొత్తం కూడా వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. తక్షణ పరిష్కారాలకు ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా అక్కడ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తోటి ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. సో ఉన్నంతలో వీలైనంత త్వరగా మనం మాకున్నటువంటి ప్రొవిజన్స్లో వాటికి పరిష్కారం.